ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఆగస్టు పదహారవ తేదీ శనివారం అర్ధరాత్రిలోపు తులారాశి వారికి ఒక వార్త అందుతుంది. మరి ఇంతకీ ఆగస్టు పదహారవ తేదీ శనివారం అర్ధరాత్రి లోపున తులారాశిలో జన్మించిన వ్యక్తులకు ఎటువంటి వార్త అందుతుంది, ఇంతకు ఆ వార్త ఏంటి, ఆ తర్వాత మీ జీవితంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు ఎదురవుతాయి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజుల్లో తులారాశి వారు పొందుకోబోతున్న ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అవి మీకు ప్రతికూలంగా ఉంటాయా లేదంటే అనుకూలంగా ఉంటాయా, ఆగస్టు పదహారున మీకు జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఇటువంటి విషయాలు కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో తులారాశిలో జన్మించిన వ్యక్తులకు మిశ్రమ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వృత్తి, వ్యాపారం, ఉద్యోగుల పరిస్థితి బాగానే ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాలే మిమ్మల్ని పై స్థాయికి, ఉన్నత స్థాయికి తీసుకువెళ్తాయి. ఉద్యోగస్తులు మీ యొక్క ఆఫీసర్స్, పై ఆఫీసర్స్ నుంచి మెప్పును సైతం పొందుకుంటారు. మీరు పడ్డ కష్టమే ఈ సమయంలో మీకు మంచి విలువను తీసుకొస్తుంది. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులో మీకు నలుగురిలో కూడా చాలా గౌరవం దక్కుతుంది. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే ఈ సమయంలో మీరు కీలకమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు మాత్రం కాస్త జాగ్రత్త వహించండి. ఇక కొత్త ఉద్యోగానికి మారాలి అనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మీరు ప్రజెంట్ చేస్తున్న ఈ యొక్క జాబ్కి ఆ తర్వాత రిజైన్ చేయండి. జాబ్ రాకముందే, కొత్త జాబ్ రాకముందే ప్రస్తుతం చేస్తున్న జాబ్కి రిజైన్ చేయొద్దు. ఎందుకనంటే ఆ జాబ్ ఏమవుతుందో కన్ఫామ్గా తెలియకుండా దీన్ని రిజైన్ చేశారు అనుకుంటే మీకు తెలిసిందే కదా, అప్పుడు రెండు జాబ్స్ అనేవి లేకుండా పోతాయి. కాబట్టి ముందు జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ లభించే అవకాశం కనబడుతుందండి. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలను తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు తులరాశిలో జన్మించిన వ్యక్తులు. దీంతో మీకు ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. మీ లైఫ్లో మీరు ఏ ఏ విషయాలకై కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఏ విధంగా ఉండాలని అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాలా కూడా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రానుంది. మీ జీవితం పూర్తి స్థాయిలో మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతమవుతుంది. గతంలో మధ్యలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. అంతేకాదండి, కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధిని చూస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది.
ఆర్థికంగా thularasi వారికి లాభాలు వస్తాయి. అది కూడా మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీ సొంతమవుతుంది. అవునండి, జ్యోతిష శాస్త్రం ప్రకారం మీకు స్టార్టింగ్ లో కొన్ని అనుకోని కారణాల వల్ల ఎత్తు పల్లాలు రావచ్చండి. కానీ ప్రజెంట్ మీకు అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా thularasi వారిని రాబోయే రోజుల్లో అదృష్టయోగం వరించబోతూ ఉంది. ఈ యొక్క అదృష్టయోగం వల్ల మీ అంతట మీరే మీ యొక్క తలరాతను మార్చుకోబోతున్నారు. దేవుడు ఒక విధంగా రాత రాస్తే మీరు మాత్రం అలా కాదు అనుకుంటూ మీ రాతని మీరే రాసుకుని, అంటే ఎటువంటి కష్టాలు వచ్చినా కూడా ధైర్యం, కష్టాలు వచ్చినప్పుడు కొంతమంది కృంగిపోతారండి, కొంతమంది కష్టాలను ధైర్యంగా ఎదుర్కొంటారు. అటువంటి కృంగిపోయిన వ్యక్తుల గురించి ఇక్కడ మాట్లాడట్లేదు. ఎవరైతే కష్టం వచ్చింది అనుకో అని అక్కడే ఆగిపోకుండా ధైర్యంగా ముందుకు నడిచారో అటువంటి వ్యక్తుల తలరాత మాత్రమే మారబోతుంది, ప్రతి ఒక్కరిది కాదు, గుర్తుపెట్టుకోండి thularasi. అంటే ఈ విధంగా చెప్తున్నాం కదా, ప్రతి ఒక్కరికి కూడా ఇదే ఇదే విధంగా ఉంటుందని కాదండి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా భరించుకుని నిలబడిన వ్యక్తి మాత్రమే గ్రహ సంచారం కారణంగా ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు పై స్థాయికి వస్తారు. గ్రహ సంచారం తోడుగా ఉంది, మీకు అనుకూలంగా గ్రహాలు లేకపోయినా కానీ మీరు మాత్రం గట్టిగా నిలబడి ఎస్ మేము సాధించగలం, ఏది కష్టం వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కోగలం అని గుండె ధైర్యమున్న వ్యక్తులకు మాత్రమే అనుకూలంగా గ్రహ సంచారం కారణంగా విజయాలు సాధిస్తారండి. అంతేకాని ఎటువంటి ప్రయత్నాలు చేయకుండా కష్టం వచ్చింది నష్టం వచ్చింది అనేసి ఒక మూలను కూర్చుని మేమేం చేయలేమని చేతులు ఎత్తేసిన వ్యక్తులు ఉంటే మాత్రం వారికి ఇటువంటి ఫలితాలు కాదు కదా, కనీసం తినటానికి తిండి లేని పరిస్థితులు ఉంటాయండి. కాబట్టి మన పొట్టను మనం పెంచుకో, మన పొట్టకి మనం సంపాదించాలన్నా, మన కుటుంబాన్ని మనం పెంచి పోషించాలన్నా ఖచ్చితంగా మన చేతులు చిల్లి గవ్వ లేని రోజులు కూడా ధైర్యంగా ఉండాలండి. అందుకే ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కష్టం వచ్చిందని కృంగిపోవద్దు. అదేవిధంగా మీకు లాభాలు వస్తున్నాయి, డబ్బు వస్తుందంటే పొంగిపోవద్దు. ఎప్పుడైనా సరే నార్మల్గా ఉండండి. మీ జీవితంలో మార్పులు రాకపోతే అడగండి. ఎందుకంటే ఇది మేం చెప్పడం కాదు, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, మీరు చేసే ప్రయత్నం కరెక్ట్గా ఉంది, మీరు కూడా చాలా పాజిటివ్ పర్సన్ అయితే ఖచ్చితంగా మీలో మార్పులు వస్తాయండి. అంతేగాని మన మైండ్ సెట్ అంతా నెగిటివిటీగా పెట్టేసుకుని చుట్టూ అంతా కూడా నెగిటివిటీ స్ప్రెడ్ చేశారంటే మీరే కాదు కదా, మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా బాగుపడరండి. కాబట్టి ఈ సమయంలో మీరు పడ్డ కష్టానికి రెట్టింపు ఫలితాలు వస్తాయని చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా కష్టపడండి, ఫలితం ఆశించవద్దు. ఎందుకంటే ఆశి కష్టపడిన ఫలితం ఆశించడం తప్పేంటి అని అనుకోవచ్చు, కానీ ఆశించకూడదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే మీరు కష్టానికి ఆశించారనుకోండి, ఆశ అనేది రోజు రోజు పెరిగిపోతూ ఉంటుంది. అప్పుడు ప్రతిఫలం రాదు. ఏం చేస్తారు చెప్పండి? ఒక్కోసారి ప్రతిఫలం రావడానికి లేటు పడుతుంది. కాబట్టి ప్రతిఫలం ఎప్పటికప్పుడు ఆశించవద్దు. ఖచ్చితంగా మీకు రావాలని రాసి పెట్టుంటే అది ఎక్కడికి పోదండి, ఖచ్చితంగా మీ వద్దకు వస్తుంది. కాబట్టి thularasi వారు కష్టపడడం నేర్చుకోండి, ప్రతిఫలాన్ని ఆశించవద్దు. ఖచ్చితంగా ఆ దైవం మీకు అనుకూలంగా ఉండి మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అసలు కృంగిపోకుండా ధైర్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. మీరు అన్నిట్లో కూడా చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన తీసుకు అడుగులు వేసేందుకు దైవ బలం మీకు తోడుగా ఉంటుందండి. కాబట్టి thularasi వ్యక్తులు మీకు ఈ సమయంలో ఆర్థిక క్రమశిక్షణ చాలా అవసరం అండి. కాబట్టి డబ్బు వచ్చినప్పుడు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఏ విధంగా డబ్బు సంపాదించాలి, ఈ విధంగా మీరు అదేవిధంగా డబ్బు ఖర్చు అవ్వకుండా ఎలా కంట్రోల్ చేయాలి, ఇవన్నీ కనుక మీరు తెలుసుకున్నట్టయితే ఖచ్చితంగా రాబోయే రోజులు మీకు తిరుగులేని విజయం మీ సొంతం అవుతుంది. ఇక ఇదే సమయంలో సొంత ఇంటి కోసం ప్రణాళిక వేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం, ఇలాంటివన్నీ కూడా సఫలీకృతం అవుతాయండి. సొంత ఇంటిని మీరు పూర్తి చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఆగిపోయినటువంటి మీ సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం వంటివి చేస్తారు. అదేవిధంగా మీరు ఈ యొక్క సమయంలో మీరు ఎటువంటి అంటే డబ్బు సంపాదించడానికి ఎటువంటి మార్గాలైనా సరే అన్వేషించడానికి రెడీగా ఉంటారు. అదేవిధంగా డబ్బు కూడా సంపాదించడానికి మొగ్గు చూపుతారు. ఇకపోతే ఆగస్టు పదహారవ తేదీ శనివారం అర్ధరాత్రిలోపు ఒక thularasi వరకు ఒక వార్త వస్తుంది. ఎందుకు అదేంటి అంటే మునుపటి వరకు కూడా నష్టాలు నడిచినటువంటి మీ యొక్క వ్యాపారాలు ఈ సమయంలో లాభాలు దిశగా నడుస్తూ ఉంటాయి అన్న విషయం మీకు ఒక వార్త, ఆ యొక్క విషయం అనేది ఒక వార్త రూపంలో మీకు వస్తుందన్నమాట. దాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఆగస్టు పదహారవ తేదీ శనివారం అర్ధరాత్రిలోపు ఖచ్చితంగా మీ వ్యాపారానికి సంబంధించిన ప్రాఫిట్స్ ని చూస్తారు thularasi వారు. నిజంగా ఇది మిరాకిల్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే గ్రహ బలం, దైవ బలం తోడుగా ఉండడం మాత్రమే కాదు అండి, ఎందుకంటే మీరు చేసే ప్రయత్నాలే ఈ సమయంలో మీకు తోడుగా ఉంటాయి. మీరు నిత్యం కొలిచి మీ ఇష్టదైవం మీకు తోడుగా ఉంటారు. దైవబలం తోడుగా ఉంటుంది, కానీ మీరు కూడా ప్రయత్నం చేస్తేనే కదా ఈ ప్రతిఫలం వచ్చింది. దైవబలం తోడుగా ఎప్పుడు ఉంటుంది? మనం ప్రయత్నం చేసిన రోజు మాత్రమే ఉంటుంది. మీరు ప్రయత్నం చేయకుండా ఏదో వచ్చి పడిపోవాలి, దైవం దేవుడు మాకేదో ఇచ్చేయాలంటే ఎప్పుడు కూడా దేవుడు ఎప్పుడు కూడా ఊరికి ఏదో ఇవ్వరండి. మనం చేసే ప్రయత్నం, మనం ఒక స్టెప్ ముందుకు వేస్తే దేవుడు కూడా మనకు హెల్ప్ చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికైనా తెలుసుకోండి, మనం చేసేటటువంటి ప్రయత్నమే మనల్ని పైకి తీసుకొస్తుంది, దానికి దైవబలం తోడవుతుంది. సో చూసారు కదా thularasi వారు, ఆగస్టు పదహారున మీ జీవితంలో ఏం జరుగుతుందో. మరి ఇప్పుడు మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.